హాయ్ అండి, welcome back to my channel. నేను లావణ్య, మీరు చూస్తున్నారు. వేసుకుందాం. ఇదిగోండి, అన్నీ అయితే ఇలా వేసుకున్నాం కదండి. నేనైతే పచ్చిమిర్చి మాకు స్పైస్కి తగినంత అయితే వేసుకున్నానండి. మీకు కారం తక్కువ కావాలంటే కాస్త తగ్గించండి. ఇప్పుడైతే ఇందులోకి పసుపు, జీలకర్ర తీసి రుబ్బుకుందాం. ఇదిగోండి, పప్పు అయితే ఇలా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనమైతే ఇది రుబ్బుకుందాం. తగినంత ఉప్పు వేసుకొని నేను పప్పు అయితే రుబ్బేసుకున్నానండి. సాల్ట్ అయితే చెక్ చేసుకోండి, నాకైతే సరిపోయింది. తగిన ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే పోసుకోండి. ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇప్పుడు మనం ఇందులో తిరువాత విత్తనాలు అయితే, జీలకర్ర ఆవాలు అయితే వేసుకుందాం. ఇదిగోండి, ఇవైతే ఏగాయి కదండి. ఇప్పుడు మనం ఇందులోకి ఎల్లిపాయలు అయితే వేసుకుందాం. ఎల్లిపాయలు గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత అయితే మనం తీసేయాలండి. ఇదిగోండి, ఎల్లిపాయలు అయితే ఫ్రై అయినాయండి. ఇప్పుడు మనం పప్పులోకి అయితే వేసుకుందాం. వేసుకునేప్పుడే మూత అయితే పెట్టేసేయాలి. ఇదిగోండి, వేడి వేడి పచ్చిమిర్చి పప్పు అయితే రెడీ. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది.